మత్తయేసు వార్త పద్దెనిమిదవ అధ్యాయము ఆ కాలమున శిష్యులు ఏసునంతకు వచ్చి పరలోక రాజ్యంలో ఎవడు గొప్పవాడని అడుగగా ఆయన యొక్క చిన్న బిడ్డను తన యుద్ధకు పిలిచి వారి మధ్యను నిలబెట్టి ఇట్టనెను మీరు మార్పు నుండి బిడ్డల వంటి వారైతేనే కాని పరలోక రాజ్యంలో ప్రవేశింపరని మీతో నిశ్చయముగా చెప్తున్నాను కాగా ఈ బిడ్డ వలె తన్ను తాను తగ్గించుకుని వాడెవడో వాడే పరలోక రాజ్యంలో గొప్పవాడు మరియు ఇలాంటి యొక్క బిడ్డను నా పేరట చేర్చుకున్నవాడు నన్ను చేర్చుకున్నను నా ఎందు విశ్వాసముంచు ఈ చిన్నవారిలో ఒకరిని అభ్యంతరపరచువాడెవడో వాడు మెడకు పెద్ద తిరుగటి రాయి కట్టబడిన వాడై మిక్కిలి లోతైన సముద్రములో ముంచి వేయబోట వానికి మేలు అభ్యంతరముల వలన లోకములకు శ్రమ అభ్యంతరములు రాక తప్పవు గాని ఎవని వలన అభ్యంతరము వచ్చునో ఆ మనుష్యునికి శ్రమ కాగా నీ చెయ్యి అయినను నీ పాదమైనను నిన్ను అభ్యంతరపరిచిన ఎడలా దాన్ని నరికి నీ యొద్ద నుండి పారవేయము రెండు చేతులను రెండు పాదములను కలిగి నిత్యాగ్నిలో పడవేయబడు కంటే కుంటివాడువగాను అంగహీనుడివగాను జీవములో ప్రవేశించుట నీకు మేలు నీ కన్ను నిన్ను అభ్యంతరపరిచిన దాన్ని పెరిగి నీ వద్దు నుండి పారవేయము రెండు కన్నులు కలిగి అగ్నిగల నరకంలో పడవేయబోయేటి కంటే ఒక కన్ను కలిగి జీవంలో ప్రవేశించుట నీకు మేలు ఈ చిన్నవారిలో ఒక నేను తృణీకరింపకుండా చూచుకునడి వీరి దూతలు పరలోకమందున్న నా తండ్రి ముఖంను ఎల్లప్పుడూ పరలోకముందు చూచుందునని మీతో చెప్పుచున్నాను మీకేమి తోచును ఒక మనుష్యునికి నూరు గొర్రెలుండగా వాటిలో ఒకటి తప్పిపోయిన ఎడలా తొంభై తొమ్మిదింటిని కొండల మీద విడిచిపెట్టి వెళ్ళి తప్పిపోయిన దాన్ని వెదకడ వాడు దాన్ని కనుగొని ఎడల తొంభై తొమ్మిది గొర్రెలను గూర్చి సంతోషించునంతకంటే దాన్ని గూర్చి ఎక్కువగా సంతోషించునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అలాగునని ఈ చిన్నవారిలో ఒకడైనను నశించుట పరలోకమందున్న మీ తండ్రి చిత్తము కాదు మరియు నీ సహోదరుడు నీ ఎడల తప్పిదము చేసిన ఎడల నీవు పోయి నీవును అతడును ఒంటరిగానున్నప్పుడు అతన్ని గద్దించుము అతడు నీ మాట విని ఎడల నీ సహోదరుణ్ణి సంపాదించుకుంటువి అతడు వినని ఎడల ఇద్దరు ముగ్గురు సాక్షుల నోట ప్రతి మాట స్థిరపరచబడునట్లు నీవు ఒకరినిద్దరిని వెంటబెట్టుకొని అతని ఎద్దుకు పొమ్ము అతడు వారి మాటయు వినని ఎడల ఆ సంగతి సంగమునకు తెలియచిప్పము అతడు సంగపు మాటయు వినని ఎడల అతనిని నీకు అన్యునిగాను సుంకరిణిగాను ఎంచుకును భూమి మీద మీరు వేటిని బంధింతురు అవి పరలోకమందును బంధింపబడును భూమి మీద మీరు వేటిని విప్పుదరో అవి పరలోకమందును విప్పబడునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను మరియు మీలో ఇద్దరు తాము వేడుకును దేనిని గూర్చి అయినను భూమి మీద ఏకీభవించి నీడలా అది పరలోకమందున్న నా తండ్రి వలన వానికి దొరుకునని మీతో చెప్పుచున్నాను ఏలయనగా ఇద్దరు ముగ్గురు నా నామమున ఎక్కడ కూడి ఉందరో అక్కడ నేను వారి మధ్యన ఉందనని చెప్పాను ఆ సమయమున పేతుడు ఆయన ఎద్దుకు వచ్చి ప్రభువా నా సహోదరుడు నా ఎడల తప్పిదము చేసిన ఎడల నేనెన్ని మారులు అతన్ని క్షమిపోను ఏడు మారులు అని అడిగాను అందుకు ఏసు అతనితో ఇట్టనను ఏడు మారులు మటుకే కాదు దెబ్బది ఏండ్ల మారులు మటుకని నీతో చెప్పుచున్నాను కావున పరలోకరాజ్యము తన దాసుల యొద్ లెక్క చూచుకొని పోలిన యొక్క రాజును ఉన్నది అతడు లెక్క చూచుకొని మొదలు పెట్టినప్పుడు అతనికి పదివేల తలాంతులు అతని అచ్చియున్నతకు తేబడను అప్పు తీర్చుటకు వాని యొద్ ఏమీ లేనందున వాని యజమానుడు వానిని వాని భార్యను పిల్లలను వానికి కలిగినది యావత్తును అమ్మి అప్పు తీర్చవలనని ఆజ్ఞాపించాను కాబట్టి ఆ దాసుడు అతని ఎదుట సాగిలపడి మ్రొక్కి నా ఎడల ఓర్చుకునుము నీకు అంతయు చెల్లింతునని చెప్పగా ఆ దాసుని యజమానుడు తనిఖరపడి వాణ్ణి విడిచిపెట్టి వాణ్ణి అప్పు క్షమించను అయితే ఆ దాసుడు బయటకు వెళ్ళి తనకు నూరు దేనారములు అచ్చియున్న తన తోడి దాసులలో ఒకరిని చూచి వాణ్ణి గొంతు పట్టుకొని నీవు అచ్చియున్నది చెల్లింపుమనను అందుకు వాణ్ణి తోడి దాసుడు సాగినపడి నా ఎడల ఓర్చుకునుము నీకు చెల్లించదనని వాణ్ణి వేడుకొనెను గాని వాడు ఒప్పకొనక అచ్చియున్నది చెల్లించి వరకు వాణ్ణి చెరసాలలో వేయించాను కాగా వాణ్ణి తోటి దాసులు జరిగినది చూచి మిక్కిలి దుఃఖపడి వచ్చి జరిగినదంతయూ తమ యజమానునికి వివరముగా తెలిపిని అప్పుడు వాని యజమానుడు వాణ్ణి పిలిపించి చెడ్డదాసుడా నీవు నన్ను వేడుకొంటివి గనుక నీ అప్పందయూ క్షమించి తిని నేను నిన్ను కనికరించిన ప్రకారము నీవును నీ తోడి దాసుని కనుకరింపవలసి ఉండెను గదా అని వాణితో చెప్పాను అందుచేత వారి యజమానుడు కోపపడి తనకు అచ్చున్నదంతియు చెల్లించు వరకు బాధపరచువారికి వాణ్ణి అప్పగించాను మీలో ప్రతి వాడును తన సహోదరిని హృదయపూర్వకంగా క్షిమింపని ఎడల నా పరలోకపు తండ్రియు ఆ ప్రకారమే మీ ఎడల చేయునెను